యువతీ యువకుల ప్రేమ ఎంతటి పన్నైనా చేయిస్తుందంటారు. అలాంటి ఘటనే ఒకటి తాజాగా వెలుగులోకి వచ్చింది. తన స్నేహితురాలి కోసం ఓ వ్యక్తి అమ్మాయిగా రెడీ అయ్యి పరీక్ష రాసేందుకు వెళ్లాడు. బయోమెట్రిక్ తో దొరికిపోయి చివరకు కటకటాల పాలయ్యాడు. పంజాబ్లోని ఫరీద్ కోట్లో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పంజాబ్లోని Baba Farid University of Health Science జనవరి ఏడున మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ పరీక్ష నిర్వహించింది. దీనికి పరంజిత్ కౌర్ అనే యువతి దరఖాస్తు చేసుకుంది. అయితే ఆమె స్థానంలో పరీక్ష రాసేందుకు ఆమె బాయ్ ఫ్రెండ్ అంగ్రేజ్ సింగ్ వెళ్ళాడు. ఎవరూ గుర్తుపట్టకుండా ఉండేందుకు అమ్మాయిల డ్రెస్, బొట్టు, గాజులు, లిప్స్టిక్ పెట్టుకుని అచ్చం ఆమెలానే రెడీ అయ్యాడు. అంతేనా, తానే పరంజిత్ అని నమ్మించేందుకు ఆడవేషంలో ఉన్న తన ఫోటోలతో నకిలీ ఓటర్ కార్డ్, ఆధార్ కార్డు సృష్టించాడు. కానీ చివరకు బయోమెట్రిక్ దగ్గర దొరికిపోయాడు. దరఖాస్తు సమయంలో ఇచ్చిన వేలి ముద్రలతో అవి మ్యాచ్ కాకపోవడంతో అనుమానం వచ్చిన యూనివర్సిటీ సిబ్బంది ఆరా తీయగా అసలు విషయం బయటపడింది. పరీక్ష రాసేందుకు వచ్చిన వ్యక్తి అబ్బాయి అని తెలిసి అందరూ అవాక్కయ్యారు. అతన్ని పోలీసులకు అప్పగించారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.